సీఎం రేవంత్ ఉస్మానియా యూనివర్సిటీ పర్యటన నేపథ్యంలో విద్యార్థులను అరెస్ట్ చేయడం అప్రజాస్వామికమని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. అరెస్ట్ చేసిన విద్యార్థులను వెంటనే విడుదల చేయాలంటూ కూడా ఆయన డిమాండ్ చేశారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలన్నారు. కేసీఆర్ హయాంలో ఓయూలో శంకుస్థాపన చేసిన నిర్మాణాలను ప్రారంభించడం తప్ప ఇరవై రెండు నెలలుగా రేవంత్ రెడ్డి చేసిందేముందన్నారు. అలాగే జాబ్ క్యాలెండర్ను జాబ్లెస్ క్యాలెండర్ చేశారని, పోలీస్ బల బలగంతో విద్యార్థుల నిరసన జ్వాలలను చల్లార్చలేరని ఎక్స్ వేదికగా మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డారు. కూటమి పార్టీల స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు అవనిగడ్డ నియోజకవర్గ వ్యాప్తంగా చేస్తానని కూటమి పార్టీల సానుభూతి పరుడు వికృతి శ్రీనివాస్ తెలిపారు.